మంగళగిరిలో రెండు రోజుల క్రితం అఘోరీ హల్చల్ చేసిన సందర్భంగా ట్రాఫిక్ జామ్ అయింది. విషయం తెలుసుకుందామని రామకృష్ణ అనే ఆటో డ్రైవర్ అక్కడికి వెళ్ళగా తన జేబులోని నలభై ఏడు వేల రూపాయలు చోరీ జరిగింది. దీంతో బాధితుడు మంగళగిరి రూరల్ పోలీస్ స్టేషన్ను ఆశ్రయించగా సీఐ శ్రీనివాసరావు ఆదేశాలతో ఎస్ఐ వెంకట్ దర్యాప్తు చేసి నిందితుడిని గుర్తించి నగదు రికవరీ చేశారు. దీంతో బాధితుడు పోలీసులకు కృతజ్ఞతలు తెలిపాడు.
సార్, మాది రెంటాల గ్రామము, రెంటచింతల మండలం, పల్నాడు జిల్లా. నేను ఆటో బాడిగ తిప్పుకుంటా ఉంటాను. నేను సోమవారం రోజు ఆటో వేసుకుని ఫర్నిచర్ షాపు ఖరీదు కోసం విజయవాడ బయలుదేరాను. మంగళగిరి దగ్గరికి వెళ్ళాక అఘోరాలు అక్కడ ట్రాఫిక్ జామ్ చేస్తున్నారు. అక్కడ ఏంది ఆ ట్రాఫిక్ జామ్, అఘోరాలను చూద్దామని కిందకి ఆటో పక్కన పెట్టి దిగాను. దిగిన టైంలో నా జేబులో నలభై ఏడు వేల రూపాయలు ఉన్నాయి. వాళ్ళు షాపు ఖరీదు చేయమని షాపులకి ఇవ్వమని ఇచ్చారు విజయవాడ వాళ్ళకి. నేను అది ఆ జేబులో ప్యాకెట్లో లెఫ్ట్ సైడ్ ప్యాంట్ జేబులో పెట్టుకుని దిగాను కిందకి. దిగిన తర్వాత అఘోరాలు ఆ పోలీస్ సార్ మీద చేయి చేసుకుంటుంటే చూద్దాం అసలు ఏంది వీళ్ళు చేస్తున్నారని చూస్తున్నాను. ఈ టైంలో నా జేబులో ప్యాకెట్లో నలభై ఏడు వేలు కొట్టేశారు. నేను ఎండి సార్ దగ్గరికి వెళ్ళి అక్కడ, సార్ నా జేబులో డబ్బులు పోయి నేను అడిగాను. సారు కంప్లైంట్ ఇవ్వండి అమ్మా, రూరల్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి అని చెప్పారు. ఎమ్మటే రూరల్ స్టేషన్కి వచ్చి రిపోర్ట్ ఇచ్చాను. రూరల్ సిఐ గారు, రూరల్ ఎస్ఐ గారు, గుంటూరు జిల్లా ఎస్పీ గారు, రైటర్ ఏఎస్ఐ శంకర్ గారు, ఏఎస్ఐ రత్నరాజు గారు, హెడ్ కానిస్టేబుల్ శ్యామ్ కుమార్ గారు, వీళ్ళందరూ పోయిన నా డబ్బుల్ని రప్పించి నా మీద దయించి ఇప్పించినారు. మంగళగిరి పోలీస్ స్టేషన్ వారందరికీ నా ధన్యవాదములు సార్.